Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఒక పూర్వకాల పచ్చడి, టేస్టీ పచ్చడి, జ్వరం వచ్చినప్పుడు వేవిళ్ళు వాళ్ళకి భలే ఇష్టం. ఒక్క చుక్క నూనె ఉండదు ఇందుట్లో, అసలు ఒక్క క్షణంలో చేయొచ్చు, భలే టేస్ట్గా ఉంటుంది. వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అసలు ఎంత తింటున్నామో కూడా తెలియదు, అంత సూపర్గా ఉంటుంది. వీటికి కావాల్సింది ఈ సాంబార్ ఉల్లిపాయలు అంటారే, చిన్న ఉల్లిపాయలు అవి. మీకు నాలుగేమో పండు మిరపకాయలు, నాలుగేమో పచ్చిమిరపకాయలు, ఆ కారంలోకి సరిపడినంత చింతపండు, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర. ఇప్పుడు వీటితోటి మనం సూపర్ టేస్టీ అయిన పాతకాలం నాటి పచ్చడి ఎంత సూపర్ అంటే అంత సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నూరుదాం రోట్లోనే నూరుకోవాలి, మిక్సీలో వేస్తే అంత బాగోదు. ఇక రోలు లేకపోతే మీరు మిక్సీలో కూడా పల్పించుకోవాలి. ముందుగా రోట్లో కడిగి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు, ఈ పండు మిరపకాయలు, అది చింతపండు, ఉప్పు వేద్దాం. వేసి బాగా నూరుదాం. చింతపండు ఈ మెదిగిన దాకా నూరుదాం. అవును, అందరూ అడుగుతున్నారు, అమ్మ ఏంది నువ్వు వీడియోలు పెట్టడం లేదని అడుగుతారు. నేను పెడతానే ఉండాను కదా, మరి అంటా లైక్ చేసి కామెంట్లు పెడితే అప్పుడు ఎక్కువ మందికి చేరిద్దంట. అది నాకు తెలీదు. నా వీడియో కనుక నచ్చితేనే మీరు లైక్ చేయండి, నచ్చకపోతే వద్దు. నచ్చినా నచ్చకపోయినా కానీ, నచ్చలేదనుకో, నీకు నచ్చలేదని కామెంట్ అయినా పెట్టండి, పర్వాలేదు. లైక్ మాత్రం చెయ్యాలంట. కొంచెం చూసినప్పుడు మీరు లైక్ చేయండి నచ్చితేనే, నచ్చకపోతే వద్దు. ఇంకా మీకు ఏదన్నా పాతకాలం వంటలు కానీ కొత్త కాలం కానీ ఇప్పుడు ఈ రోజుల్లో కానీ మీకేమన్నా కావాలంటే, మీకేం కావాలో చెబితే మీరు చెప్పినవి నేను మీకు తయారు చేసి చూపిస్తా. చూసారా, మీతో మాట్లాడేటప్పటికే మెదిగిపోయింది. ఇదాక జీలకర్ర వెల్లుల్లి వేసి నూరుదాము. అట్టంటే లైక్ అను కామెంట్లు ఉంటే అందరికీ చేరిద్దంట. లైక్లు ఉంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇప్పుడు ఇదేసి దంచుదాము. ఇప్పుడు వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చగా మెదిగిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేద్దాం. ఇవి బాగా మెదగకూడదు. ఈ ఉల్లిపాయలు కొంచెం మనకు తగులుతూ ఉండాలి. కొంచెం చితికితే సరిపోయింది అట్ట, అంతే. ఇంకా దీని కారంకి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎట్ట మెదిగించుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసి కొంచెం స్మెల్ వచ్చేదాకా కొంచెం కొత్తిమీర.
మెత్తగా మెదగాల్సిన పనే లేదు, ఊరకట్ట అంటమే. ఆ పాత రోజుల్లో పొలాల్లో వేసుకునేవాళ్ళు ఉల్లిపాయలు వేస్తే లావు ఉల్లిపాయలు అమ్ముకునేవాళ్ళు. ఈ సన్న ఉల్లిపాయలు లేదు, ఆ చెట్లతో సహా కాళ్ళు ఉంటాయి కదా, వాటితో సహా తీసుకొచ్చి కట్టగట్టి ఇంట్లో దూలాలు ఉంటాయి. అప్పుడు బిల్డింగ్స్ ఎవరికి ఉండయి, ఎక్కడన్నా ఉండా కానీ అవి దొంతులని టేకు వాటిని వేసి చేసేవాళ్ళు కదా, వాటికి హుక్స్లు పెట్టించుకునేవాళ్ళు. మా అమ్మమ్మ వాళ్ళది ఆ రోజుల్లోనే డాబా, మేము చిన్నపిల్లలప్పుడే. వాళ్ళు ఇప్పుడు మేము చిన్నపిల్లలప్పటికే పాత పడిపోయింది అది. దాంట్లో మా అమ్మమ్మ వాళ్ళు పొలాల్లో వేసుకునేవాళ్ళు అన్ని దెబ్బల మీద. ఇంకా వాటిని అట్ట కట్టలు కట్టి హుక్కుల్లాగా ఉంటాయి కదా, వాటికి తాళ్ళు కట్టి తగిలిస్తారు. తగిలించి మేము పోతే మా అమ్మమ్మ భలే వెరైటీగా అప్పటికప్పుడు భలే చేసి పెట్టేది. ఈ చిన్న చిన్న ఉల్లిపాయలు వేసి ఎండు చేపలు వేసి పులుసు చేసి పెట్టేది. ఈ చిన్న ఉల్లిపాయలు వేసి మళ్ళీ ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేసి పెట్టేది. ఎట్ట పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేసి పెట్టేది. టేస్ట్ చూద్దాం. అబ్బా, మామూలుగా లేదు అసలు. వేడి అన్నంలో తింటంటే ఇది అసలు మామూలు టేస్టా, అద్దరిపోయే టేస్ట్, సూపర్. అప్పుడు వాళ్ళకి వేపుళ్ళు, పచ్చళ్ళు, పులుసులు, చారులు అన్ని రకాలు ఉండేవి కాదు. ఈ ఒక్క పచ్చడితోటే ఇంత అన్నం తినేవాళ్ళు. పళ్ళానికి పెద్ద ఇంత ఎత్తుగా ఉంటాయి పళ్ళాలు. ఆ పళ్ళెం నిండా పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తినేవాళ్ళు. ఏమా టేస్ట్గా ఉందో అసలు నోట్లో. ఒకసారి ట్రై చేయండి. ఇంకేం దీనికి తాలింపు కూడా అవసరం లేదు. నెయ్యి ఉంటే వేసుకోండి, నెయ్యి లేకపోతే వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, చల్లారిన దాంట్లోకి ఇంతే తింటే బాగుంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, అంత టేస్ట్గా ఉందో.